శ్రీ శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నల్గొండ పట్టణంలోని స్రవంతి స్కూల్ ఎదురుగా గాంధీనగర్ గణేష్ మండపం వద్ద శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనమైన కుంకుమ పూజలు, అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథులు పిల్లి రామరాజు యాదవ్, దుడుకు లక్ష్మీనారాయణ, మల్లబోయిన సతీష్, మల్లబోయిన అనిల్ కుమార్, గుండబోయిన అనిల్ కుమార్, మల్లబోయిన లింగయ్య భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. శ్రీ శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నల్గొండ పట్టణంలోని స్రవంతి స్కూల్ ఎదురుగా గాంధీనగర్ గణేష్ మండపం వద్ద శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనమైన కుంకుమ పూజలు, అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథులు పిల్లి రామరాజు యాదవ్, దుడుకు లక్ష్మీనారాయణ, మల్లబోయిన సతీష్, మల్లబోయిన అనిల్ కుమార్, గుండబోయిన అనిల్ కుమార్, మల్లబోయిన లింగయ్య భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అతిథులను మండప నిర్వాహకులు శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓకే చూడండి, ఒకసారి చూడండి. ఓకే.
38వ వార్డు శివాజీనగర్ మరి శివాజీ యూత్ ఉత్సవ కమిటీ సభ్యులు సతీష్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దాదాపు మరి 20 సంవత్సరాలుగా శివాజీనగర్ సెంటర్లో పెద్ద ఎత్తున భారీ విగ్రహాన్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి మరి 9 రోజులు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ఉత్సవ కమిటీ సభ్యులు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించినటువంటి ఉత్సవ కమిటీకి నాతో పాటు బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రెసిడెంట్ దుడుకు లక్ష్మీనారాయణ గారు, బక్కతట్ల వెంకన్న గారు, కమిటీ సభ్యులకి, అదేవిధంగా చిన్నారులకి మరి నన్ను రాగానే ఘనంగా స్వాగతం పలికినటువంటి కాలనీ ప్రజలందరికీ కూడా మరి వినాయక చవితి శుభాకాంక్షలు, అదేవిధంగా శోభాయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి వినాయక చవితి అంటేనే ఒక కోలాహలము, మరి ఎందుకంటే ఒక ప్రాంతంలో మరి కలిసిమెలిసి ఉమ్మడిగా నిర్వహించుకునే గణేష్ పండుగ. ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో కూడా మరి అందరు కలవాలంటే బ్రిటిష్ వారు
38వ వార్డులో వినాయకుని పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా bjp రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు గారు రావడం జరిగింది. మల్లెబోయిన సతీష్ నాయకత్వంలో గత 20 సంవత్సరాలుగా ఈ శివాజీ యూత్ కార్యక్రమంలో భాగంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి వేలాదిగా కాలనీ ప్రజలు రావడం జరిగింది. దీనికి వినాయకుడు ఈ ఎల్లవేళలా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఐశ్వర్యాలతో సుఖ సంతోషంతో ఉండాలని ఈ మండపం నుంచి అందరి ప్రజల్ని కోరుకుంటా ఉన్నా.
శివాజీ యూత్ ఆధ్వర్యంలో శ్రీ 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 గణేష్ నవరాత్రి ఉత్సవాలు భాగముగా ఈరోజు 8వ రోజు అన్నదాన కార్యక్రమం చేపట్టినందుకు శ్రీ శివాజీ యూత్ సభ్యులందరికీ కృతజ్ఞతతో పాటు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం చేస్తూ ఈ ప్రోగ్రాంని నవరాత్రులు ఇంత బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి మల్లెబోయిన సతీష్ అయితేంది, గుండెబోయిన
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శివాజీ యూత్ అసోసియేషన్ తరపున ఇక్కడ స్రవంతి స్కూల్ ఆపోజిట్లో మున్సిపాలిటీ గ్రౌండ్ పక్కన ఉన్నటువంటి విగ్రహం దగ్గర ఉన్నాం. అసలు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దలు, పిల్లలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి క్యూ లైన్లో ఉండి ఈరోజు స్వామివారి ప్రసాదాన్ని తీసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దాంతో పాటుగా ఈ రోజుకి 8వ రోజుకి వచ్చేసినాము. కొంచెం బాధ కూడా అనిపిస్తుంది. అప్పుడే నవరాత్రి ఉత్సవాలు అయిపోయినాయి అనే ఫీలింగ్లో ఉన్నది. గణపతి ఉత్సవాలు ఇంకో వన్ మంత్ ఉంటే బాగుండు అనే ఫీలింగ్లో పిల్లలందరూ కూడా ఉన్నారు. సో కాబట్టి చాలా సంతోషంగా జరుగుతున్నాయి. ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నారు. చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు. పాటల పోటీలు కావచ్చు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కావచ్చు, నెక్స్ట్ స్కిట్ ప్రోగ్రామ్స్ కావచ్చు, జస్ట్ ఏ మినిట్ ప్రోగ్రామ్ కావచ్చు.
ముందుగా గణపతి నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ 38వ వార్డులో కట్టినటువంటి గణపతిని గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ విగ్రహం కట్టుకొని భక్తి శ్రద్ధలతో ఈ కాలనీ వాసులందరూ పూజలు చేసుకోవడం జరుగుతుంది. మరి ఆనాడు ఏదైతే బాలగంగాధర్ తిలక్ గారు ఈ మండపాలను ఏర్పాటు చేసి ప్రజలందరూ ఐక్యం కావడానికి, మరి ప్రజల్లో చైతన్యం నింపడానికి ఏర్పాటు చేసినవే ఈ గణపతి మండపాలు. మరి బ్రిటిష్ పాలనలో ఆనాడు ఉద్యమకారుల మీదకి మన పోరాటం గట్టిగా చేయడం కోసం ఏర్పాటు చేసుకున్నవే ఈ గణపతి మండపాలు. మరి ఆ రోజు బాలగంగాధర్ తిలక్ మొదలుపెట్టిన ఆ వినాయక చవితి మండపాలని ఈ రోజు వరకు మనం కంటిన్యూ చేస్తూ అందరం ఏకంగా ఏకతాటిగా ముందుకు వెళ్తున్నాం. మరి ఇలాగే ముందుకు వెళ్ళాలి. అలాగే ఈ శివాజీ యూత్ కమిటీ సభ్యులందరికీ కంగ్రాచులేషన్స్. ఈ కాలనీ వాళ్ళందరూ ఇలాగే సహకరించాలి. వీళ్ళకి ముందు ముందు ఎన్నో ప్రోగ్రామ్స్ వీళ్ళు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.